లూకా వార్త పన్నెండవ అధ్యాయంలో ఉన్న యాభై తొమ్మిది వచనములు అంతలో ఒకరినొకడు త్రొక్కునున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగాను పరిసయుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పరుడి మరుగైన దేదియు బయలుపరచబడకపోదు రహస్యమైన దేదియు తెలియబడకపోదు అందుచేత మీరు చీకటిలో మాటలాడుకునునవి వెలుగులో వినబడును మీరు గదులయందు చెవిలో చెప్పుకునిది మిద్దల మీద చాటింపబడును నా స్నేహితులైన మీతో నేను చెప్పినదేమనగా దేహమును చంపిన తరువాత మరేమీయూ చేయనేరని వారికి భయపడకుడి ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయదును చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు మీ తల వెంట్రుకలన్నయూ లెక్కింపబడి ఉన్నవి భయపడుకుడి మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా మరియు నేను మీతో చెప్పినదేమనగా నన్ను మనుష్యుల ఎదుట ఒప్పుకుని వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును మనుష్యుల ఎదుట నన్ను ఎరుగనను వానిని నేనును ఎరుగనని దేవుని దూతల ఎదుట చెప్పుదును మనుష్య కుమారుని మీద వ్యతిరేకముగా ఒక మాట పలుకువానికి పాపక్షమాపణ కలుగును గాని పరిశుద్ధాత్మను దూషించువానికి క్షమాపణ లేదు వారు సమాజం మందిరముల పెద్దల ఎద్దుకును అధిపతుల ఎద్దుకును అధికారుల ఎద్దుకును మిమ్మను తీసుకుని పోవునప్పుడు మీరు ఏలాగూ ఏమి ఉత్తరమిచ్చదమా ఏమి మాటలాడుదమా అని చింతింపకుడి మీరేమి చెప్పవలసినదియో పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పునెనెను లూకాస్ వార్త పన్నెండవ అధ్యాయంలో ఉన్న పదమూడవ వచనము నుండి ఆ జన సమూహంలో ఒకడు బోధకుడ పిత్రార్జితములో నాకు పాలు పంచిపెట్టవలెనని నా సహోదరునితో చెప్పుమని ఆయన నడుగగా ఆయన ఓయి మీ మీద తీర్పరినిగా నైనాను పంచిపెట్టువానిగా నైనాను నన్నెవడు నియమించనని అతనితో చెప్పను మరియు ఆయన వారితో మీరు ఏ విధమైన లోభమునకు ఎడమయ్యక జాగ్రత్తపడు ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను అప్పుడతడు నా పంట సమకూర్చుకునుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో లో తాను ఆలోచించుకుని నేను ఇలాగు చేతును నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప గొప్పవాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది సుఖించుము తినుము త్రాగుము సంతోషించుమని చెప్పుకొందుననుకునేను అయితే దేవుడు వెర్రివాడా ఈ రాత్రి నీ ప్రాణమునడుగుచున్నారు నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండునని చెప్పెను లూకాసు వార్త పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి ఆహారము కంటే ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా కాకుల సంగతి విచారించి చూడుడి అవి విత్తవు కోయవు వాటికి గరిసె లేదు లేదు అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరుడెక్కువ చేసుకొనగలడు కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా లేలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి అవి కష్టపడవు వడకవు అయినను తన సమస్త వైభవముతో కూడిన సోలోమోను సైతము వీటిలో ఒకదాని వలెనైనా అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా మీకు మరీ ఎంతో నిచ్చేముగా వస్త్రములనిచ్చును ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి అనుమానము కలిగి ఉండకుడి ఈ లోకపు జనులు వీటినన్నిటినీ వెదకుదురు ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును చిన్నమంద భయపడుకుడి మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకునుడి అక్కడికి దొంగరాడు చిమ్మిట కొట్టదు మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును లూకాస్ వార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి మీ నడుములు కట్టుకుని ఉండుడి మీ దీపములు వెలుగుచుండనియుడి తమ ప్రభువు పెండ్లివిందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురుచూచు మనుషుల వలె ఉండుడి ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు అతడు రెండవ జామును వచ్చినను మూడవ జామును వచ్చినను ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు దొంగ ఏ గడియను వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనియ్యడని తెలుసుకునుడి మీరు అనుకోనని గడియలో మనిష్య కుమారుడు వచ్చును గనుక మీరునూ సిద్ధముగా ఉండుడని చెప్పను లూకా వార్త పన్నెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుండి అప్పుడు పేతురు ప్రభువా ఈ ఉపమానము మాతోనే చెప్పుచున్నావా అందరితోనూ చెప్పుచున్నావా అని ఆయన నడుగుగా ప్రభువు నేను తగిన కాలమున ప్రతి వారికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటివారి మీద నియమించినట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు ఎవని ప్రభువు వచ్చి వాడు అలాగూ చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు యుడు అతడు తనకు కలిగిన దాని అంతటి మీద వాని ఉంచునని మీతో నిజముగా చెప్పుచున్నాను అయితే ఆ దాసుడు నా యజమానుడు వచ్చుట కాలస్యము చేయుచున్నాడని తన మనసులో అనుకుని దాసులను దాసీలను కొట్టి తిని త్రాగి మత్తుగా ఉండసాగితే వాడు కనిపెట్టని దినములోను ఎరుగని గడియలోను ఆ దాసుని యజమానుడు వచ్చి వాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించును తన యజమానుని చిత్తమెరిగి ఉండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును ఎవనికి ఎక్కువగా ఇయ్యబడినో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురో వాని యొద్ ఎక్కువగా అడుగుదురు లూకాస్ వార్త పన్నెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము నుండి నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని అది ఇదివరకే రగులు కొని మండవలెనని ఎంతో కోరుచున్నాను అయితే నేను పొందవలసిన బాప్తిస్మమున్నది అది నెరవేరు వరకు నేనెంతో ఇబ్బంది పడుచున్నాను నేను భూమి మీద సమాధానము కలుగజేయవచ్చితనని మీరు తలంచుచున్నారా కాదు భేదమునే కలుగజేయవచ్చితనని మీతో చెప్పుచున్నాను ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధముగా ముగ్గురును ముగ్గురికి విరోధముగా ఇద్దరును ఉందరు తండ్రి కుమారునికిని కుమారుడు తండ్రికిని తల్లి కుమార్తెకును కుమార్తె తల్లికిని అత్త కోడలికిని కోడలు అత్తకును విరోధులుగా ఉందరని చెప్పెను లూకాసు వార్త పన్నెండవ అధ్యాయము యాభై నాల్గవ వచనము నుండి మరియు ఆయన జన సమూహములతో ఇట్లనెను మీరు పడమట నుండి మబ్బు పైకి వచ్చుట చూచినప్పుడు వాన వచ్చుచునదని వెంటనే చెప్పుదురు అలాగే జరుగును దక్షిణపు గాలి విసురుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు అలాగే జరుగును వేషధారులారా మీరు భూమి ఆకాశముల వైఖరి గుర్తింప నెరుగుదురు ఈ కాలమును మీరు గుర్తింప నెరుగరేలా ఏది న్యాయమో మీ అంతట మీరు విమర్శింపరేలా వాదించు వానితో కూడా అధికారి యొద్దకు నీవు వెళ్ళుచుండగా అతని చేతి నుండి తప్పించుకున్నట్టుకు త్రోవలోనే ప్రయత్నము చేయుము లేదా అతడు ఒకవేళ నిన్ను న్యాయాధిపతి వద్దకు ఈడ్చుకుని పోవును న్యాయాధిపతి నిన్ను బంట్రౌతునుకు అప్పగించును బంట్రౌతు నిన్ను చెరసాలలో వేయును నీవు కడపటి కాసు చెల్లించు వరకు వెలుపలికి రానే రావని నీతో చెప్పుచున్నానను ఇంతటితో లూకాస్ వార్త పన్నెండవ అధ్యాయంలో ఉన్న యాభై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి